Hi friends, welcome back to our channel INB jobs info. Friends, government of Andhra Pradesh medical education department నుంచి అవుట్సోర్సింగ్ పద్ధతిలో వివిధ రకాల ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతూ ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఏమిటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఎలా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎంపికైన వారికి జీతం ఎంత ఇస్తారు అనే వివరాలతో పాటు మరికొన్ని ముఖ్యమైన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఈ జాబ్స్కి అప్లై చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకునేందుకు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మన వెబ్సైట్లో నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుగులో కనిపిస్తాయి, అక్కడ కూడా చదువుకోవచ్చు. నోటిఫికేషన్ అండ్ అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఇంతవరకు మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో జాయిన్ కాకపోతే డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ కూడా ఉంటాయి, వాటిలో జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా చాలా రకాల జాబ్స్ ఇన్ఫర్మేషన్ నేను అందులో షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు అప్లై చేయడానికి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. అక్టోబర్ 1వ తేదీ సాయంత్రం 5 గంటల్లోపు మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. అప్లై చేసిన క్యాండిడేట్స్ యొక్క అప్లికేషన్స్ అనేవి అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 8 తేదీల మధ్య స్క్రూటినీ చేయడం జరుగుతుంది. అక్టోబర్ 9న ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. దానిపైన ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే అక్టోబర్ 10, 11 తేదీల్లో గ్రీవెన్సెస్ అయితే తీసుకుంటారు. ఫైనల్ మెరిట్ లిస్ట్తో పాటు సెలక్షన్ లిస్ట్ అనేది అక్టోబర్ 15వ తేదీ నాటికి విడుదల చేయడం జరుగుతుందని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడమే జరిగింది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అప్రూవల్ ఇచ్చినట్లయితే ఆ డేట్కి రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఎంపికైన వారికి అక్టోబర్ 17వ తేదీన ఒరిజినల్ సర్టిఫికెట్స్ అనేవి వెరిఫికేషన్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామని చెప్పి ఇందులో షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుంచి రిలీజ్ అయింది, క్వాలిఫికేషన్స్ ఏంటి అనే డీటెయిల్స్తో పాటు మరికొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ కూడా government medical college, government general హాస్పిటల్లో ఉన్న ఖాళీలను భర్తీ చేయడానికి మెడికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్స్ అయితే విడుదలవుతూ ఉంటాయి. తాజాగా మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మరియు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్న ఖాళీలను భర్తీ చేసేందుకు director of medical education Andhra Pradesh Vijayawada నుంచి ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. తాజాగా విడుదలైనటువంటి ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ మీరు srikakulam.ap.gov.in అనే వెబ్సైట్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్ ఉపయోగించి కూడా సులభంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు శ్రీకాకుళంలో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ యొక్క ప్రిన్సిపల్ కార్యాలయంలో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలని చెప్పి నోటిఫికేషన్లో తెలియజేయడం జరిగింది. అక్టోబర్ 1 వరకు కూడా సమయం అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో 4 పోస్టులు ఉన్నాయి. అందులో అటెండర్ ఒక పోస్టు, బుక్ బేరర్, ఒక పోస్టు, ల్యాబ్ అటెండెంట్ ఒక పోస్టు, అసిస్టెంట్ లైబ్రేరియన్ ఒక పోస్ట్ ఉంది. టోటల్ 4 వేకెన్సీస్ ఉన్నాయి. అటెండర్ మరియు బుక్ బేరర్కి 15,000 రూపాయల చొప్పున శాలరీ ఇస్తారు. ల్యాబ్ అటెండెంట్కి 18,500 రూపాయల శాలరీ ఇస్తారు. అసిస్టెంట్ లైబ్రేరియన్కి 27,045 రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. మరి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ శ్రీకాకుళంలో కూడా వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో 37 పోస్టులు ఉండడం జరిగింది. ఇందులో ఈసీజీ టెక్నీషియన్ పోస్టులు అనేవి 2 పోస్టులు ఉన్నాయి. 21,500 రూపాయల శాలరీ ఇస్తారు. డేటా ఎంట్రీ ఆపరేటర్ ఒక పోస్ట్ ఉంది, 18,500 రూపాయలు శాలరీ ఇస్తారు. కార్పెంటర్ ఒక పోస్ట్ ఉంది, దీనికి కూడా 18,500 రూపాయలు శాలరీ ఇస్తారు. ఎంఎన్ఓ పోస్టులు 6 ఉన్నాయి, 15,000 రూపాయలు శాలరీ ఇస్తారు. ఎఫ్ఎన్ఓ పోస్టులు 4 ఉన్నాయి, 15,000 రూపాయలు శాలరీ ఇస్తారు. నర్సింగ్ ఆర్డర్లీ పోస్టులు 8 ఉన్నాయి, దీనికి కూడా 15,000 రూపాయలు శాలరీ ఇస్తారు. అదేవిధంగా థియేటర్ అసిస్టెంట్ ఉద్యోగాలు 3 ఉన్నాయి. ఆఫీస్ అటెండెంట్ 4 పోస్టులు, డ్రెస్సర్ ఒక పోస్టు, అలాగే బేరర్ ఒక పోస్టు, డ్రైవర్ ఎల్ఎంబి 5 పోస్టులు, వెహికల్ క్లీనర్ ఒక పోస్ట్ ఉంది. వీటన్నిటికీ కూడా 15,000 రూపాయల చొప్పున శాలరీ ఇవ్వడం జరుగుతుందని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ లేదా రోస్టర్ పాయింట్స్ కూడా నోటిఫికేషన్లో ఇచ్చారు. కాబట్టి వీటి ప్రకారం ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారు ఈ జాబ్స్కి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి. క్వాలిఫికేషన్స్ విషయానికి వస్తే ఈసీజీ టెక్నీషియన్ జాబ్కి ఇంటర్మీడియట్ తర్వాత ఈసీజీ టెక్నీషియన్ డిప్లొమా పూర్తి చేసి ఏపీపీఎంబీలో రిజిస్టర్డ్ అయిన వాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేయండి. డేటా ఎంట్రీ ఆపరేటర్ లేదా కంప్యూటర్ ఆపరేటర్ జాబ్కి బ్యాచిలర్ డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటు PG degree in computer applications qualification ఉన్న వారు అప్లై చేయొచ్చు. లేదా కంప్యూటర్స్లో బ్యాచిలర్ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. కార్పెంటర్ జాబ్కి తప్పనిసరిగా రిలివెంట్ ఐటీఐ ట్రేడ్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. ఎంఎన్ఓ, ఎఫ్ఎన్ఓ, నర్సింగ్ ఆర్డర్లీ ఉద్యోగాలకు ఎస్ఎస్సి క్వాలిఫికేషన్తో పాటు గవర్నమెంట్ లేదా ప్రైవేట్ హాస్పిటల్లో 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అలాగే ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ కూడా కలిగి ఉంటే అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. థియేటర్ అసిస్టెంట్ ఉద్యోగానికి 10thతో పాటుగా 5 ఇయర్స్ నర్సింగ్ ఆర్డర్లీగా ఏదైనా హాస్పిటల్లో వర్క్ చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. ఆఫీస్ అటెండెంట్ లేదా అటెండర్ జాబ్కి 10thతో అప్లై చేయొచ్చు. డ్రెస్సర్ జాబ్కి ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ కూడా ఉండాలి. అదేవిధంగా 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది ఏదైనా గవర్నమెంట్ లేదా ప్రైవేట్ హాస్పిటల్లో ఉండాలి. ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ కూడా కలిగి ఉంటే అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. ఎస్టీ బేరర్ జాబ్కి ఎస్ఎస్సి ఉంటే అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. డ్రైవర్ జాబ్కి ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ ఉండాలి. ఎల్ఎంవి డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాలి. 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది కలిగి ఉండాలి. అదేవిధంగా మీకు మోటార్ మెకానిజం, ఎల్ఎంవి వెహికల్కి సంబంధించిన మెయింటెనెన్స్ కూడా నాలెడ్జ్ అయితే ఉండాలని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. మైనర్ డిఫెక్ట్స్ని అదేవిధంగా ఎటువంటి యాక్సిడెంట్ రికార్డ్స్ కూడా మీకు ఉండకూడదు. వెహికల్ క్లీనర్ జాబ్ ఉంది, దీనికి కూడా ఎస్ఎస్సి క్వాలిఫికేషన్తో అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు.
బుక్ బేరర్ జాబ్కి కూడా ఎస్ఎస్సి చాలు సరిపోతుంది. ల్యాబ్ అటెండెంట్కి ఎస్ఎస్సితో పాటు ఇక్కడ ల్యాబ్ అటెండెంట్ కోర్స్ అనేది చేసిన వాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. అసిస్టెంట్ లైబ్రేరియన్ జాబ్కి లైబ్రేరియన్ ఇన్ఫర్మేషన్ సైన్సెస్లో బ్యాచిలర్ లేదా మాస్టర్స్ డిగ్రీ కలిగి 50% మార్క్స్తో పాస్ అయిన వాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. 18 to 42 years వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఉండాలి. అలాగే SC, ST, BC, EWS candidates అయినట్లయితే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులు అయితే వారి యొక్క సర్వీస్ ఆధారంగా 3 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అయితే 10 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందని చెప్పి నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. అప్లై చేసే అభ్యర్థులు OC, BC, EWS, ex service man candidates అయినట్లయితే 300 రూపాయల అప్లికేషన్ ఫీజు పే చేయాల్సి ఉంటుంది. SC, ST, differently abled persons అయితే 100 రూపాయల అప్లికేషన్ ఫీజు పే చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. అలాగే మీరు అప్లై చేసేటప్పుడు ఈ యొక్క అప్లికేషన్ ఫీజు అనేది డీడీ రూపంలో పే చేయాలని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. ఎక్కడ అంటే ఎనీ నేషనల్ బ్యాంక్లో మీరు డీడీ పే చేయొచ్చు. ఏ పేరు మీద అంటే College Development Society GMC Srikakulam అనే పేరు మీద మీరు డీడీ తీసి ఆ డీడీని అప్లికేషన్కి జతపరచాలి. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ఎటువంటి ఎగ్జామినేషన్ ఉండదు. 75% ఆఫ్ మార్క్స్ అనేవి మీ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ నుంచి తీసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మీ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయినప్పటి నుంచి ఎప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు అయితే ప్రతి సంవత్సరానికి కూడా ఒక మార్క్ చొప్పున గరిష్టంగా 10 మార్కుల వరకు కూడా కేటాయించడం అయితే జరుగుతుంది. అలాగే మరో 15% వెయిటేజ్ మార్క్స్ అయితే ఉంటాయి. గతంలో కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేసిన వారికి ఈ వెయిటేజ్ మార్క్స్ అయితే యాడ్ చేస్తారు. కోవిడ్ డ్యూటీ చేసిన వారికి కూడా వారి యొక్క సర్వీస్ ఆధారంగా వెయిటేజ్ పాయింట్స్ అయితే యాడ్ అవుతాయి. ఇందులో ఉన్నటువంటి ప్రకారం మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు ఆ వెయిటేజ్ మార్క్స్ యాడ్ అవుతాయి. కాబట్టి మీరు అప్లై చేసేటప్పుడు కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో లేదా గౌరవ వేతనంపై పనిచేసినప్పుడు ఇచ్చినటువంటి సర్వీస్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఈ రిక్రూట్మెంట్కి మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మీరు తప్పనిసరిగా నోటిఫికేషన్లో అడిగినటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా సెల్ఫ్ అటెస్టేషన్ చేసి అప్లికేషన్కి జతపరిచి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోండి. సో ఈ విధంగా ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. కాబట్టి మీరు కూడా ఒకసారి పూర్తి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసి చదివిన తర్వాత అప్లికేషన్ ఉంటే సబ్మిట్ చేసుకోండి. All the best. Thank you for watching. Complete notification మరియు అప్లికేషన్ డౌన్లోడ్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను.